Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా పొదిలి కొనకనమిట్ల మధ్యలో అంగరంగ వైభవంగా సీఎం జగన్ మేమంతా సిద్ధం సభను ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. ఈ సిద్ధం సభకు ప్రజలు దూర ప్రాంతాల నుంచి ఊహించని రీతిలో తండోపతండాలుగా రావడం జరిగింది. అనంతరం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు అందించిన పథకాల గురించి వివరించారు. మళ్ళీ మీకు ఏ పథకాలు రావాలన్నా, ప్రజలకి మంచి జరగాలన్నా మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావాలని, జగన్ సీఎం కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సమయానికే ఇన్పుట్ సబ్సిడీ, రైతన్నలకు సున్నా వడ్డీకే రుణాలు, రైతులకు ఉచిత పంట బీమా, ఇవన్నీ అంటే మీ జగన్, మీ బిడ్డ. ఆక్వా రైతులకు రూపాయి నరకే కరెంటు అంటే కూడా మీ జగన్, మీ బిడ్డ. సహకార రంగాన్ని మారుస్తూ అమూల్ను సహకార రంగంలోకి తీసుకువచ్చి పోటీ పెంచి పాడి రైతులకు ధరలు పెంచింది ఎవరు అనంటే, ఈరోజు పాలకు లీటర్ పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో పెరిగింది అనంటే కారణం మీ జగన్, మీ బిడ్డ. వంద సంవత్సరాల తర్వాత భూముల సర్వే రీచేయిస్త రీ భూముల రీసర్వే చేయిస్తా ఉన్నది ఎవరు అనంటే మీ జగన్, మీ బిడ్డ. ఏకంగా ముప్పై ఐదు లక్షల ఎకరాల మీద ఏకంగా ముప్పై ఐదు లక్షల ఎకరాల మీద సంపూర్ణ హక్కులు కల్పించింది ఎవరు అనంటే మీ జగన్, మీ బిడ్డ. మరి ఇన్ని విప్లవాలు ఇన్ని విప్లవాలు ఒక్క జగన్ పాలనలోనే, మీ బిడ్డ పాలనలోనే ఈ యాభై ఎనిమిది నెలల్లోనే ఉంటే చంద్రబాబు పరిస్థితి ఏమిటో మీరే చూస్తున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అసూయతో, కుళ్ళుతో కడుపు మంట ఏ స్థాయిలో ఉంది అని అంటే ఇరవై జెలుసిల్ మాత్రలు వేసుకున్నా కూడా తగ్గనంతగా అసూయతో ఆయన కడుపు మంటతో బాధపడతా ఉన్నాడు. ఆయన అంతగా కడుపు మంటతో బాధపడతా ఉన్నాడు కాబట్టి ఇంకా కాస్త చెబుతాను మీ బిడ్డ, మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి. నాడు నేడుతో, ఇంగ్లీష్ మీడియంతో ప్రభుత్వ బడుల రూపురేఖలు మారాయి అని అంటే మీ జగన్, మీ బిడ్డ. పిల్లల చదువును ప్రోత్సహిస్తూ అమ్మఒడి అక్క చెల్లెమ్మలకు అందుతా ఉంది అని అంటే మీ జగన్, మీ బిడ్డ.
పెద్ద చదువుల కోసం ఏ తల్లి తండ్రి అప్పుల పాలు కాకూడదు అని ఆ పిల్లలకు ఆ అక్కలకు తోడుగా ఉంటూ ఆ పెద్ద చదువుల కోసం విద్యా దీవెన, వసతి దీవెన అంటే మీ జగన్, మీ బిడ్డ. విద్యా కానుక అంటే మీ జగన్, గోరు ముద్ద అంటే పిల్లలకు గోరు ముద్ద అని అంటే మీ బిడ్డ. ఇంగ్లీష్ మీడియంతో మొదలు ఇంగ్లీష్ మీడియంతో మొదలు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లల చేతుల్లో ట్యాబులు, మన పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ స్కూళ్ళల్లో డిజిటల్ బోధనకు ఊతమిస్తూ ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లోనూ ఐఎఫ్పి ప్యానెల్స్తో కనిపిస్తా ఉన్న క్లాస్ రూములు అని అంటే కారణం మీ బిడ్డ, మీ జగన్.
చెప్పిన మాటకు కట్టుబడి నిలబడినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడూ ప్రజలను ఎప్పుడూ ప్రజలకు అండగా నిలబడి ఎల్ల వేళలా సహకారం అందించాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ప్రాంతం బాగుండాలని చెప్పేసి అహర్నిశలు ఆలోచన చేసేటువంటి నాయకుడు మన నాయకుడు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తన పాదయాత్ర సందర్భంగా తను ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి కష్టాలు గమనించారో ఆ కష్టాలన్నిటిని కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఎన్నికల్లో తనకు అధికారం ఇచ్చినట్లయితే ఈ నవరత్నాలు అనేటువంటి ఈ రెండు పేజీల ద్వారా ప్రజలందరి యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తారని నెరవేరుస్తానని చెప్పడమే కాకుండా గత నాలుగు సంవత్సరాల పది మాసాల్లో మొదటి రోజు నుండి ఈ రోజుటి వరకు కూడా చెప్పింది చెప్పంది కూడా ఎన్నో ప్రజల యొక్క సంక్షేమం కోసం చేసినటువంటి ఘనత, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి మన నాయకుడు అని వివరిస్తా ఉన్నా. ఈరోజు రెండు వేల పద్ ఇరవై నాలుగు పది మే పదమూడున జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి మేలు చేకూరితే ఓటు వేయండి అని చెప్పేసి చెప్పినటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి శక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. కారణం చెప్పిన మాటకు నిలబడ్డటువంటి గొప్ప నాయకుడు మన నాయకుడు. కాబట్టే వారు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దలు, వారి ఆశీస్సులతో మేమందరం రాబోతా ఉన్నాం. మీ అందరి యొక్క ఆశీస్సులు ఇచ్చి జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం, పేద ప్రజలకు అండగా ఉండేందుకోసం మీ అందరి యొక్క ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి వేడు.